Hi friends, welcome to N M K Telugu online classes. మనం లాస్ట్ వీడియోలో ఆంధ్ర పూర్వ చరిత్రలో భాగంగా ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం అని చెప్పి రెండు యుగాలు చెప్పుకున్నాం. ఈ క్లాస్లో వచ్చేప్పుడు ఈ వీడియోలో ముఖ్యంగా నవీన శిలాయుగం గురించి అయితే డిస్కస్ చేస్తా. అదేవిధంగా దీని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, అవి కూడా డిస్కస్ చేసి ఆంధ్ర పూర్వ చరిత్రను అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తా. ఓకే చూడండి, ఆంధ్ర పూర్వ చరిత్రకు సంబంధించి మూడో వీడియో అనమాట. ఎవరైనా ముందు వీడియోలు కనుక చూడకపోతే ఆ వీడియో యొక్క లింకులు ఈ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఓపెన్ చేసైనా సరే చూడండి. అదేవిధంగా దీనికి సంబంధించి పీడిఎఫ్ను కూడా తయారు చేశానని చెప్పాను. ఇప్పటికే చాలా మంది పీడిఎఫ్ అయితే తీసుకున్నారు. మీకు కూడా ఎవరికైనా వీటిలో పీడిఎఫ్ కనుక కావాలి అనుకుంటే చూడండి, కేవలం ఆంధ్ర పూర్వ చరిత్ర అనేది ఒక టెన్ రూపీస్కి అయితే పీడిఎఫ్ నేను ఇస్తున్నాను. మీరు చేయవలసిందల్లా double nine five triple one double four double five ఈ నెంబర్కి ఆ పది రూపాయలని గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, దీనికి వాట్సాప్ చేస్తే నేను చూసిన వెంటనే అయితే మీకు ఆ పీడిఎఫ్ అనేది ఫార్వర్డ్ చేస్తా. చూడండి, చాలామంది సార్ మీరు ఏ బుక్ ఫాలో అవుతున్నారని నన్ను అడుగుతున్నారు. నేను చెప్పేది ఒకటే, నేను ఫాలో అవుతున్నవి ఏపీ హిస్టరీకి సంబంధించి మొత్తం మూడు బుక్స్ ఫాలో అవుతున్నా. ఏంటి ఆ మూడు బుక్స్ అంటే, ఒకటి హనుమంతరావు గారి బుక్ అనమాట. ఏంటిది? బిఎస్ఎల్ హనుమంతరావు. మీరు గ్రూప్ టూలో లేదా ఇంకేదైనా కానీ ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కి ఆ ఏపీ హిస్టరీకి ఏం ప్రిపేర్ అవ్వాలి అడిగితే ఎవరైనా చెప్పే మొదటి బుక్ ఏంటి అంటే హనుమంతరావు అనమాట. కాబట్టి నేను ఆ హనుమంతరావు బుక్ను ఫాలో అవుతున్నా. దాంతోపాటు జోగి నాయుడు లేటెస్ట్ ఎడిషన్ అనమాట. అదవుతుందా? జోగి నాయుడు లేటెస్ట్ ఎడిషన్ కూడా ఫాలో అవుతున్నా. అదేవిధంగా దాంతోపాటు ఇంకోటి వచ్చేటప్పటికి సయ్యద్ పబ్లికేషన్స్ అనమాట. నేను ఓల్డ్గా నేను గ్రూప్ టూ స్టార్టింగ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏది ఒక five years six years back Syed publications బాగా చదివేవాడిని. ఆ బుక్ ఉందన్నమాట ఇప్పటికీ. ఈ బుక్ను కూడా నేను ఫాలో అయితే అవుతున్నా. కాబట్టి ఏపీ హిస్టరీ అనేది మీకు మూడు బుక్కుల్లో నుంచి తయారు చేసి ఒకటే బుక్గా మీకు అయితే అందజేస్తున్నా. మీకు ఖచ్చితంగా చాలా చాలా అయితే ఇది యూజ్ అయ్యిద్ది అనమాట. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏం లేదు. ఎవరికైనా పీడిఎఫ్ కావాలి అనుకుంటే చెప్పాను కదా, ఈ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ టెన్ రూపీస్ చేయండి. దాన్ని స్క్రీన్ షాట్ కనుక తీసి నా ఫోన్కి పంపినట్లయితే వెంటనే మీకు ఆ పీడిఎఫ్ని అయితే ఫార్వర్డ్ చేస్తాను. ఓకే చూడండి, మనం నవీన శిలాయుగంలోకి వెళ్దాం. మీకు ఆల్రెడీ ప్రాచీన శిలాయుగము ఏంటిది, మధ్య శిలాయుగం ఏంటిది అనేది డిస్కషన్ చేశాను అనమాట. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నవీన శిలాయుగంలో మానవుడు అడవులను వదిలి, చూడండి, మానవుడు అడవులను వదిలి ఎక్కడికి వచ్చేసాడు అంటే బయటకు వచ్చేసాడు అనమాట. అంతకు ముందు వరకు కూడా మానవుడు ఎక్కడ నివసించాడు? కేవలం అడవుల్లోనే నివసించాడు. ఇప్పుడు ఆ అడవులను వదిలేసి మానవుడు బయటికి రావడం స్టార్ట్ చేశాడు. బయటకు వచ్చి స్థిర నివాసాలను ఏర్పాటు చేసుకున్నాడు అనమాట. ఏంటిది? స్థిర నివాసాలను ఏర్పాటు చేసుకున్నాడు. మరి స్థిర నివాసాలను ఎక్కడ ఏర్పాటు చేసుకున్నారు అంటే నదీ పరివాహక ప్రాంతాలలో ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, మనకి చరిత్ర, భారతదేశ చరిత్ర అయినా ప్రపంచ చరిత్ర అయినా కూడా ఎక్కడైనా ఒక నాగరికత పుట్టింది అంటే అది ఏదో ఒక నది పక్కనే పుట్టింది. అంటే అడవిని వదిలేసి వచ్చినటువంటి మానవుడు కేవలం నదీ పరివాహక ప్రాంతాలలోనే జీవించాడు. అందుకే అన్ని నాగరికతలు కూడా ఏదో ఒక నది ఒడ్డునే విలసిల్లుతాయి. మనకి సింధు నాగరికత సింధు నది పట్టణం వద్ద అనమాట. సింధు నది సింధు నాగరికత సింధు నది పక్కనే మనకి వర్ధిల్లింది ఆ విధంగా. అదేవిధంగా ఈ యుగంలో మనిషి అన్నవాడి యొక్క మేధోశక్తి పూర్తిగా పెరిగిందనమాట. అంటే వాడి ఆలోచన తీరు బాగా పెరిగిందనమాట. ఎలా పెరిగింది అంటే ఆహార సేకరణ, చూడండి, ఆహార సేకరణ దిశ నుండి ఆహారాన్ని ఉత్పత్తి చేసుకునేటటువంటి ఆలోచన పెరిగిందనమాట. ఒకప్పుడు ఆహార సేకరణ కోసం వేటాడుకుంటూ ఏం చేసేవాడు? బయటకు వెళ్ళాడు అనమాట. ఇప్పుడు ఆహారాన్ని ఏం చేస్తున్నాడు? ఉత్పత్తి చేస్తున్నాడు. అంటే వ్యవసాయం అనేది చేయడం ప్రారంభించాడు. మనిషి నదీ పరివాహక ప్రాంతాలలో ఉండి వ్యవసాయం చెయ్యడం అయితే ప్రారంభించాడు. ఈ వ్యవసాయం అనేది మొట్టమొదటిసారిగా వ్యవసాయం ద్వారా పండించిన పంటగా చరిత్రకారులు గోధుమలను అయితే చెప్తారన్నమాట. అదవుతుందా? చూడండి, చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం మానవుడు వ్యవసాయం ద్వారా పండించిన మొట్టమొదటి పంట ఏది అంటే గోధుమలు అంటారు. అదేవిధంగా ఈ యుగంలో అంటే నవీన శిలాయుగంలో మానవుడు గోధుమలతో పాటు ఎక్కువగా రాగులు, ఉలవలు అంటారు. చూడండి, రాగులు, ఉలవలు, అదేవిధంగా జొన్నలు, ఇవి కూడా ఎక్కువగా అయితే పండించేవారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనకి ఈ యుగానికి సంబంధించి ఆధారం మనకి ఎక్కడ లభించింది అంటే గండ్లూరు అంటారు. చూడండి, ఇక్కడ గండ్లూరు అంటారు అనమాట. ఏంటి మనకి నవీన శిలాయుగానికి సంబంధించినటువంటి ఆధారం గండ్లూరులో లభించింది. ఈ గండ్లూరు అనేది సత్తెనపల్లికి దగ్గరలో ఉంటుంది అనమాట. ఏంటిది? గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి అనే ప్రాంతానికి దగ్గరలో గండ్లూరు ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక పెద్ద రాతి బండ అయితే దొరికింది. చూడండి, పెద్ద రాతి బండ అంటారు. ఎక్కడ? గండ్లూరు సత్తెనపల్లిలో ఒక పెద్ద రాతి బండ అయితే లభించింది. ఆ రాతి బండనే గుర్తుపెట్టుకోండి, ఆ రాతి బండనే గుహలుగా ఏంటిది మార్చుకోవడం అయితే జరిగింది అనమాట. అంటే నవీన శిలాయుగంలోని మానవుడు సత్తెనపల్లి దగ్గర గుండ్లూరులో ఒక పెద్ద రాతి బండ ఉంటే ఆ రాతి బండని గుహలాగా మార్చుకొని మొత్తం ఈ గుహలో ఎనిమిది ఇళ్లను నిర్మించుకున్నాడు. అదవుతుందా? మొత్తం ఎన్ని ఇళ్ళు? ఎనిమిది ఇళ్లనైతే నిర్మించుకున్నాడు అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఈ యుగంలోనే మానవుడు మనకి చూడండి కుమ్మరి చక్రం, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. కుమ్మరి చక్రం మానవుడు ఈ యుగంలోనే కనుగొన్నాడు. చూడండి, అప్పటి వరకు మనిషికి ఈ చక్రం అంటే ఏంటో తెలియదు అనమాట. ఫస్ట్ టైం ఏం చేశాడు? కుమ్మరి చక్రాన్ని కనుగొన్నాడు అనమాట. ఎప్పుడైతే కుమ్మరి చక్రం కనుగొన్నాడో అప్పుడు నాగరికత మొదలయ్యింది అని ఎవరన్నారు అంటే గార్డెన్ చైల్డ్ అనే వ్యక్తి అన్నాడు అనమాట. చూడండి, గార్డెన్ చైల్డ్ అంటారు అనమాట. గార్డెన్ చైల్డ్ అభిప్రాయం ప్రకారం చక్రాన్ని కనుగొనడంతో నాగరికత అనేది ప్రారంభమయ్యింది. ఎందుకు అంటే మానవుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ చక్రాన్ని అన్ని విషయాలలో వాడుతానే ఉన్నాడు. చూడండి, మనం పొద్దున్న లేచిన కాడ నుంచి సాయంత్రం పడుకునేంత వరకు కూడా అన్నీ కూడా ఈ చక్రం మీదే ఆధారపడుతున్నాయి అనమాట. అంటే మనం ఒక బైక్ తీసినా, లేదా కారులో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా, ఆఖరికి విమానంలో వెళ్ళినా కూడా ఖచ్చితంగా విమానానికి కూడా ఉన్నాయి ఈ చక్రాలు అనేవి ఉంటున్నాయి అన్నమాట. అదేవిధంగా ఈ యుగంలోనే గ్రామీణ వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందింది. చూడండి, గ్రామీణ వ్యవస్థ ఏర్పడింది మరియు గ్రామీణ వ్యవస్థ కూడా ఏమైంది, ఆ మనకి అభివృద్ధి చెందడం అయితే జరిగింది. అదేవిధంగా ఇళ్లల్లో అనమాట. చూడండి, ఇళ్లల్లో సమాధి అనమాట. చూడండి, ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి యొక్క సమాధిని ఎక్కడ నిర్మించుకునే వాళ్ళు? ఇళ్లల్లో, సొంత ఇళ్లల్లో నిర్మించుకునే వాళ్ళు అనమాట, లేదా సొంత స్థలాలలో నిర్మించుకునే వాళ్ళు అనమాట. చూడండి, ఇప్పటికి కూడా మనకి చాలా మంది వ్యక్తులు చనిపోతే ఈ పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పొలాలలో వాళ్ళ యొక్క సమాధులను పెట్టడం అయితే జరిగింది. ఇది ప్రాచీన శిలాయుగంలోనే ఉందన్నమాట. మనిషి చనిపోయిన తర్వాత అతని సమాధిని ఎక్కడ పెట్టేవాళ్ళు? ఇంట్లో కానీ లేదంటే వాళ్ళ స్థలాల్లో కానీ పెట్టడం అనేది ఈ యుగం నుంచే స్టార్ట్ అయిందని చెప్పి అయితే చెప్తారన్నమాట. అదేవిధంగా ఈ యుగంలో మానవుడు ఎక్కువగా ఉపయోగించినటువంటి రాయ ఏంటి అంటే చెర్డ్ అంటారు అనమాట. చూడండి, ఇక్కడ రాశాను, చెర్డ్ అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా బసాల్ట్ అంటారు అనమాట. ఏంటిది? బసాల్ట్. ఈ చెర్టు, అదేవిధంగా చెర్డు, బసాల్ట్ అనే రాళ్లను మనం మనిషి ఎక్కువగా ఉపయోగించడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ కాలంలో ఎక్కువగా ఆయుధాలను ఏ శిలలతో తయారు చేసుకునేవాడు అంటే డోలమైట్ శిలలు అంటారు. ఇక్కడ రాశాను చూడండి, డోలమైట్ శిలలు అంటారు అనమాట. మానవుడు ఎక్కువగా ఈ డోలమైట్ శిలల నుంచి రాళ్లను ఉపయోగించుకొని ఏం చేసుకున్నాడు? ఆయుధాలు లేదా పరికరాలు అయితే తయారు చేసుకున్నాడు. అదేవిధంగా ఈ యుగంలోనే లింగ ఆరాధన అంటారు. చూడండి, ఈ యుగంలోనే లింగ ఆరాధన మొదలైనట్లు రాబర్ట్ బ్రూస్ ఫూట్ అంటారు. రాబర్ట్ బ్రూస్ ఫూట్ ఎవరు? ఈ రాబర్ట్ బ్రూస్ ఫూట్ ఆంధ్రప్రదేశ్లో పరిశోధకుల పితామహుడు ఎవరు అంటే రాబర్ట్ బ్రూస్ ఫూట్ అంటారు. ఈయన ఏం చెప్తున్నాడు అంటే ఈ యుగంలోనే, నవీన శిలాయుగంలోనే లింగ ఆరాధన అనేది మొదలయ్యింది అని చెప్పి ఈయనైతే చెప్తున్నాడు అన్నమాట. అదేవిధంగా ఈ యుగం మొట్టమొదటిసారిగా రాయచూర్ అంటారు. చూడండి, ఇక్కడ రాసిన రాయచూర్ అనమాట. ఈ యుగం మొట్టమొదటిసారిగా రాయచూర్లో ప్రారంభమైందని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం అయితే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. చరిత్ర అంతా కూడా ఇట్లాగే ఉంటుంది. చూడండి, చరిత్రకారులు అందరూ కూడా తమ తమ అభిప్రాయాలను తెలియజేశారనమాట. ఇప్పుడు ఆధారాలు ఉన్నాయి అనుకోండి, మనకు వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం లేదు. అలా కాకుండా ఆధారాలు లేవనుకోండి, శాసనాలు కానీ నాణ్యాలు కానీ లేదంటే సాహిత్యం కానీ లేదనుకోండి, అప్పుడు అభిప్రాయం మీదే మనం ఆధారపడవలసి వచ్చింది అన్నమాట. అదేవిధంగా వీళ్ళ కాలంలో చిత్రలేఖనం కూడా ఉందన్నమాట. చూడండి, వీళ్ళ కాలంలో చిత్రలేఖనం అంటే బొమ్మలు గీసేవాళ్ళు అనమాట. మరి ఈ బొమ్మలు అనేవి ఎక్కువగా ఎక్కడ బయటపడ్డాయి, చిత్రలేఖనం ఎక్కడ బయటపడ్డాయి అంటే చింతకుంట అనే ప్రాంతంలో ప్రవేశ బయటపడ్డాయి అనమాట. మరి చింతకుంట అనేది ఎక్కడుంది అంటే మనకి ప్రకాశంలో ఉందన్నమాట. అదేవిధంగా మనకి వేల్పుల మడుగు అంటారు. ఇక్కడ రాస్తున్నాను చూడండి, వేల్పుల మడుగు అంటారు. ఈ వేల్పుల మడుగులో కూడా ఈ కాలం నాటి చిత్రలేఖనం అయితే బయటపడింది. మరి వేల్పుల మడుగు అనేది ఎక్కడుంది అంటే అనంతపురం అని చెప్పుకోవచ్చు. ఎక్కడ? అనంతపురంగా మనం అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా అదోని అంటారు. చూడండి, అదోని లేదా ఆదోని అంటారు అనమాట. ఇది ఎక్కడుంది అంటే కర్నూలులో అనమాట. ఎక్కడ? కర్నూలు. ఇక్కడ కూడా ఆధారాలు బయటపడ్డాయి. అదేవిధంగా తెనగల అంటారు. చూడండి, తెనగల అంటారు. ఈ తెనగల అనేది కూడా ఎక్కడ ఉంది అంటే అనంత అనంతపురంలో అయితే ఉందన్నమాట. కాబట్టి చూడండి, మనకి ఈ ప్రాంతానికి సంబంధించిన చిత్రలేఖనం ఎక్కడ బయటపడింది అంటే చింతకుంట ప్రకాశం జిల్లా, వేల్పుల మడుగు అనంతపురం జిల్లా, ఆదోని అంటారు కర్నూలు, తెనగల అంటారు అనంతపురం జిల్లా అన్నమాట. అదేవిధంగా ఈ చింతకుంట అనే ప్రాంతంలో అన్నమాట. చూడండి, ఈ చింతకుంట అనే ప్రాంతంలో మనిషి ఈ యొక్క బాణాలను ధరించినటువంటి చిత్రాలు కూడా లభించాయి అన్నమాట. చూడండి, మనకి చింతకుంటలో చిత్రలేఖనం అని చెప్పాం. అది ఏ చిత్రలేఖనం అంటే ఈ బాణాలు, ఒక మనిషి బాణాన్ని ధరించుకున్నట్లయితే ఉందన్నమాట. అది కూడా మనకి ఏ రంగులో ఉంది అంటే ఎరుపు రంగులోను అదేవిధంగా తెలుపు రంగులోను అనమాట. అంటే చిత్రలేఖనం ఈ కాలంలో ఎక్కువగా మనకి ఏ రంగులో కనపడిద్ది అంటే ఎరుపు రంగు, అదేవిధంగా తెలుపు రంగు అనే పేరుతో అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యుగంలో ఇంకా మనిషి చిత్రలేఖనంలో కొన్ని జంతువులను కూడా ఏంటిది చిత్రలేఖనం చేశాడు. దాంట్లో ఒకటి వచ్చేటప్పటికి కుక్క అంటారు, ఇంకోటి వచ్చేటప్పటికి జింక అంటారు. అదవుతుందా? అంటే చిత్రలేఖనంలో కుక్క అదేవిధంగా జింక ఈ రెండింటిని ఉపయోగించడం కూడా జరిగింది. కాబట్టి ఇదంతా కూడా మనకి దేనికి సంబంధించినటువంటి విషయము అంటే నవీన శిలాయుగానికి సంబంధించినటువంటి విషయాలన్నమాట. చూడండి, ఇక్కడ శిలాయుగం అంటే మీకు ఏం చెప్పాను, మనిషికి లోహం తెలియనటువంటి కాలాన్ని ఏమని పిలుస్తారు? లోహం తెలియని కాలాన్ని శిలాయుగం. అంటే శిలలు ఉపయోగించాడు కాబట్టి శిలాయుగం. ఎప్పుడైతే మనిషికి లోహం కనబడిందో అదవుతుందా, అప్పటి నుంచి ఆ యుగం అంటే లోహయుగం అనే పేరుతో పిలుస్తారు అనమాట. ఏంటిది? లోహ యుగం అనే పేరుతో అయితే పిలుస్తారు. కాబట్టి చరిత్రలో ఇప్పుడు మనకి ప్రాచీన శిలాయుగం అయిపోయింది, మధ్య శిలాయుగం అయిపోయింది, నవీన శిలాయుగం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి లోహయుగం అని అయితే చెప్తారు. చూడండి, ఇక్కడ లోహయుగం అంటే మానవుడు శిలలకు బదులు, చూడండి మానవుడు శిలలకు బదులు ఏం ఉపయోగించాడు? లోహాలు ఉపయోగించాడు అనమాట. ఏంటిది? లోహాలు ఉపయోగించాడు. ఇక్కడ మనిషి శిలల నుండి లోహాలు లోహాలు ఉపయోగించడం కోసం కొన్ని లక్షల సంవత్సరాలు పట్టిందనమాట. అంటే ఇదంతా ఒక పది సంవత్సరాల్లోనో ఇరవై సంవత్సరాల్లో జరిగింది కాదు. కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత మనిషి శిలలను వదిలేసి వేటి వైపు వచ్చాడు? లోహాల వైపుకైతే వచ్చాడు. మళ్ళా ఈ లోహయుగాన్ని రెండు రకాలుగా విభజిస్తారు. చూడండి, ఈ లోహయుగాన్ని రెండు రకాలుగా ఉపయోగిస్తారు. ఏంటి అంటే ఒకటి రాగి కంచు యుగం అంటారు. చూడండి, రాగి కంచు యుగం అంటారు అనమాట. దాని తర్వాత రెండోది వచ్చేటప్పటికి ఇనుప యుగం అంటారు. ఏంటిది? ఇనుప యుగం అనే పేరుతో పిలుస్తారు. రాగి యుగం, రాగి కంచు యుగం, ఇనుప యుగం. అంటే మనిషి రాగు రాగి కంచు ఎక్కువగా ఉపయోగించాడు కాబట్టి ఇది రాగి కంచు యుగం అయింది. మనిషి ఇనుము ఎక్కువగా ఉపయోగించాడు కాబట్టి ఇది ఇనుప యుగం అయితే అయింది. ఈ రాగి కంచు యుగానికి ఇంకొక పేరు కూడా ఉందన్నమాట, తామ్ర యుగం అనే పేరుతో పిలుస్తారు. చూడండి, తామ్ర యుగం అంటారు. కాబట్టి రాగి కంచు యుగం అన్నా లేదా తామ్ర యుగం అన్నా ఒక్కటే. మానవుడు మొట్టమొదటిసారిగా ఉపయోగించినటువంటి లోహం ఏంటి అంటే రాగి అంటారు. చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్ అడిగాడు అనమాట. మానవుడు మొట్టమొదటిసారిగా ఉపయోగించినటువంటి లోహం ఏంటి అంటే రాగి అనమాట. అదేవిధంగా మనిషి ఇక్కడ రాగితో పాటు దేన్ని కూడా ఉపయోగించాడు? కంచును కూడా ఉపయోగించాడు. కాబట్టి రాగి కంచును ఎక్కువగా ఉపయోగించాడు కాబట్టి ఇది రాగి కంచు యుగం అయితే అయ్యింది అని చెప్తాం అన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత మనకి పుదుచ్చేరి అనమాట. చూడండి, పుదుచ్చేరి అనే ప్రాంతంలోను అదేవిధంగా బ్రహ్మగిరి అంటారు, కర్ణాటక అనమాట. పుదుచ్చేరి, బ్రహ్మగిరి అనే ప్రాంతాలలో ఈ యుగానికి చెందినటువంటి, అంటే ఈ రాగి కంచు యుగానికి చెందినటువంటి పనిముట్లు అయితే లభించాయి. ఏంటిది? పనిముట్లు అనమాట. అప్పటి వరకు కూడా రాళ్లతో చేసిన పనిముట్లు కనిపించాయి. కానీ ఈ యుగానికి సంబంధించి ఏంటిది? పుదుచ్చేరి బ్రహ్మగిరిలో పనిముట్లు, ఏ పనిముట్లు? రాగితో తయారు చేసిన పనిముట్లు, కంచుతో తయారు చేసినటువంటి పనిముట్లు అయితే బయటపడ్డాయి. అదేవిధంగా కీసరపల్లి అంటారు. చూడండి, కీసరపల్లి అంటారు. ఈ కీసరపల్లి అనేది ఎక్కడ ఉంది అంటే మనకి కృష్ణా జిల్లాలో ఉందన్నమాట. ఈ కీసరపల్లిలో కూడా రాగి పనిముట్లు అయితే దొరికాయి అనమాట. ఏంటిది? రాగి పనిముట్లు అయితే దొరికాయి, గుర్తుపెట్టుకోండి. మరి ఇనుప యుగం చూడండి, ఇనుప యుగం అంటే మానవుడు రాగి కంచుకు బదులు ఎక్కువగా ఇక్కడ ఇనుముని అదేవిధంగా ఉక్కుని అనమాట. ఇనుముని ఉక్కుని ఉపయోగించడం అనేది స్టార్ట్ చేశాడు. ఇనుము రావడంతో మానవుడు ఎక్కువగా వ్యవసాయం వైపు దృష్టి పెట్టాడు. ఇనుముకి వ్యవసాయానికి సంబంధం ఏంటి అంటే మానవుడు ఇనుమును ఉపయోగించి అడవుల్ని నరకడం ప్రారంభించాడు అనమాట. ఆ అడవులను నరికేసి ఆ అడవుల ప్లేస్ని అంటే ఆ భూమిని దున్ని దేనికి ఉపయోగించుకున్నాడు? వ్యవసాయం. అంటే ఇనప యుగంలో బాగా అభివృద్ధి చెందినటువంటిది ఏంటి అంటే వ్యవసాయంగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ ఇనుప ఇనుప యుగానికి సంబంధించినటువంటి ఆధారాలు మనకి ఎక్కడ లభించాయి అంటే నాగార్జున కొండ అంటారు. ఎక్కడ? నాగార్జున కొండ అనే ప్రాంతంలో లభించాయి. ఈ యుగంలోనే పట్టణ జీవితం అనేది ప్రారంభమయ్యింది. చూడండి, మనిషి యొక్క పట్టణ జీవితం అనేది బాగా అభివృద్ధి చెందడం అయితే జరిగింది అని చెప్తారు. అదవుతుందా? కాబట్టి రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏంటిది? లోహ యుగం రెండు రకాలు, రాగి కంచు యుగం, అదేవిధంగా ఇనుప యుగం అంటారు.
నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి ఇంకోటి అనమాట, బృహత్ శిలాయుగం అంటారు. బృహత్ శిలాయుగం, బృహత్ శిలాయుగం అంటారు అనమాట. ఈ బృహత్ శిలాయుగం అంటే క్రీస్తు పూర్వం సుమారు వెయ్యి నుంచి క్రీస్తు శకం అనమాట. చూడండి ఏడి అనమాట. క్రీస్తు శకం అంటే ఏడి, క్రీస్తు పూర్వం అంటే బీసీ అనమాట. కాబట్టి క్రీస్తు పూర్వం వెయ్యి దగ్గర నుంచి క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం వరకు, ఒకటవ శతాబ్దం వరకు ఏవైతే సంస్కృతిని, ప్రత్యేక సంస్కృతిని కలిగి ఉందో ఆ కాలాన్ని బృహత్ శిలాయుగం అనే పేరుతో అయితే పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, బృహత్ శిలాయుగం అంటే క్రీస్తు పూర్వం వెయ్యి నుంచి క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం వరకు ఉన్న మధ్యలో కాలాన్నే మనం బృహత్ శిలాయుగం అనే పేరుతో అయితే పిలుస్తారు. ఈ ఈ బృహత్ శిలాయుగానికి సంబంధించినటువంటి ఆధారాలు మనకి ఎక్కడ లభించాయి అంటే కేతవరం అంటారు అనమాట. ఎక్కడ? కేతవరం. కేతవరం అనేది ఎక్కడ ఉంటుంది అంటే కర్నూలు జిల్లాలో ఉంటుంది. ఎక్కడ? కేతవరం అనేది కర్నూలు జిల్లాలో ఉంటుంది అనమాట. అదేవిధంగా ఈ యుగానికి సంబంధించినటువంటి స్వస్తిక్ గుర్తులు చాలా బయటపడి అనమాట. స్వస్తిక్ అంటారు చూడండి, మనకి స్వస్తిక్ అంటే ఈ విధంగా ఉంటుంది చూసారా, ఈ గుర్తు మనకి చాలా చోట్ల అయితే బయటపడింది. అదేవిధంగా చూడండి ఒక నగ్న స్త్రీ అనమాట. చూడండి నగ్న శ్రీమూర్తి, నగ్న శ్రీమూర్తి పద్మం పట్టుకున్నటువంటి చిత్రం అనమాట. చూడండి ఒక నగ్న స్త్రీ అంట చేతిలో పద్మాన్ని పట్టుకున్నటువంటి చిత్రం కూడా మనకి లభించడం అయితే జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఈ ఇనుప పనిముట్లు అంటే ఇక్కడ లోహయుగం బృహత్శిలాయుగంలో ఇనుములను ఎక్కువగా ఉపయోగించారనమాట. ఈ సమయంలో కొన్ని ప్రాంతాలకి సంబంధించినటువంటి వింతైన సమాధులు లభించాయి. గుర్తుపెట్టుకోండి, వింతైన సమాధులు లభించాయి. ఈ వింతైన సమాధులనే ఏమని పిలుస్తారు అంటే రాక్షస గుళ్ళు అంటారు అనమాట. ఏంటిది? రాక్షస గుళ్ళు అనే పేరుతో పిలుస్తారు, లేదా బృహత్ శిలలు అనే పేరుతో కూడా పిలుస్తారు. చూడండి బృహత్ శిలలు అంటారు, రాక్షస గుళ్ళు లేదా బృహత్ శిలలు, లేదా దీనినే మెగాలిత్స్ అనే పేరుతో కూడా పిలుస్తారు. చూడండి మెగాలిత్స్ అంటారు అన్నమాట. కాబట్టి రాక్షస గుళ్ళు, మెగాలిత్స్, బృహత్ శిలలు ఏదైనా కానీ ఒక్కటే. చూడండి ఇక్కడ రాక్షస గుళ్ళు అనగా అర్థం ఏంటి అని ప్రీవియస్ పేపర్లో అడిగాడు. రాక్షస గుళ్ళు అంటే అర్థం ఏంటి అంటే పెద్ద రాళ్ళు అని అర్థం అనమాట. ఏంటిది? పెద్ద రాళ్ళు. రాక్షస గుళ్ళు అంటే అర్థం ఏంటిది మనకి? పెద్ద రాళ్ళు అని చెప్పాలన్నమాట. అంటే పెద్ద పెద్ద రాళ్ళను ఉపయోగించి పెద్ద పెద్ద సమాధులు నిర్మించే వాళ్ళు అనమాట. వాటినే రాక్షస గుళ్ళు సమాధులు అనే పేరుతో పిలిచేవాళ్ళు. ఈ సమాధుల లోపల అంటే రాక్షస గుళ్ళు సమాధు లోపల మనకి కుండ పెంకులు చాలా చోట్ల లభించాయి అనమాట. ఏంటిది? కుండ పెంకులు అంటారు. ఈ కుండ పెంకులు కూడా మళ్ళీ ఏ రకంలో ఉండేవి అంటే నలుపు రంగులోను అదేవిధంగా ఎరుపు రంగులోను అనమాట. ఏంటిది? ఎరుపు రంగులోను ఉండేవన్నమాట. కాబట్టి మనకి ఈ కాలంలో చూడండి, రాక్షస గుళ్ళు కాలంలో కుండ పెంకులు లభించేవి. ఏ రంగులో అంటే ఎరుపు రంగు, నలుపు రంగులో లభించాయి. ఈ సమాధులు ఎక్కువగా మనకి ఎక్కడ బయటపడ్డాయి అంటే చూడండి, బ్రహ్మగిరి అనే ప్రాంతంలో రాక్షస గుళ్ళు బయటపడ్డాయి. గుడివాడ అనే ప్రాంతంలో రాక్షస గుళ్ళు బయటపడ్డాయి. పత్తిపాడు అంటారు. ఏంటిది? పత్తిపాడు, ఇక్కడ కూడా మనకి బయటపడ్డాయి. నాగార్జున కొండ అంటారు. ఎక్కడ? నాగార్జున కొండ. చూడండి, బ్రహ్మగిరి, గుడివాడ, పత్తిపాడు, నాగార్జున కొండ ఈ ప్రాంతాలలో మనకి రాక్షస గుళ్ళు లభించడం అయితే జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏలేశ్వరం అనమాట. ఎక్కడ? ఏలేశ్వరం. మరి ఏలేశ్వరం దగ్గర ఒకే సమాధిలో స్త్రీకామ పురుషుల యొక్క కలేబరాలు లభించాయి. చూడండి, ఏలేశ్వరం దగ్గర స్త్రీ పురుషులకు సంబంధించిన కలేబరాలు ఒకే సమాధిలో లభించాయి అనమాట. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే చూడండి, దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఆ యుగంలో సతీ సహగమనం అనేది అమలులో ఉంది. చూడండి, మనకి సతీ సహగమనం అంటే ఏంటిది? భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా ఏం చేసేవాళ్ళు? చితిలో పెట్టేసేవాళ్ళు అనమాట. దాన్నే సతీ సహగమనం అంటారు. సో మనకి ఏలేశ్వరంలో సతీ సహగమనం ఉన్నట్లు ఆధారాలు అయితే లభించాయి అన్నమాట. అదేవిధంగా కూజా ఆకారంలో చూడండి, కూజా ఆకారంలో కూడా మనకి కొన్ని చోట్ల సమాధులు అయితే లభించాయి. మరి కూజా ఆకారపు సమాధులు ఎక్కడ బయటపడ్డాయి అంటే జొన్నవాడ అనే ప్రాంతంలో బయటపడ్డాయి. ఎక్కడ? జొన్నవాడ. మరి జొన్నవాడ అనేది ఏ జిల్లా అంటే నెల్లూరు జిల్లాగా చెప్పుకోవచ్చు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భాగంగా ఉందన్నమాట. అదేవిధంగా చూడండి, మనకి చిత్తూరు జిల్లా అనమాట. ఎక్కడ? చిత్తూరు జిల్లా. ఈ చిత్తూరు జిల్లాలో బయటపడినటువంటి సమాధులకు ఏమని పేరుంది అంటే కురంబర సమాధులు అంటారు అనమాట. ఏంటిది? కురంబర రాక్షస గుళ్ళు అంటారు. ఎక్కడ? చిత్తూరు జిల్లా అనమాట. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో కానీ ఈ రాక్షస గుళ్ళను ఏమని పిలుస్తారు అంటే పాండవ సమాధులు అని పిలుస్తారు. ఏంటిది? పాండవ రాక్షస గుళ్ళు అనే పేరుతో పిలుస్తారు అనమాట. అదేవిధంగా అనంతపురం అంటారు. ఎక్కడ? అనంతపురం. ఈ అనంతపురంలో వచ్చేటప్పటికి మొరివర రాక్షస గుళ్ళు అంటారు. ఏంటిది? మొరివర రాక్షస గుళ్ళు అనే పేరుతో కూడా పిలుస్తారు అన్నమాట. చూడండి, భారతదేశం ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ రాక్షస గుళ్ళు దాదాపుగా ఎన్ని రకాలు బయటపడ్డాయి అంటే పన్నెండు రకాలు బయటపడ్డాయి. అదవుతుందా? కాబట్టి రాక్షస గుళ్ళు మొత్తం ఎన్ని రకాలు ఉంటాయి అంటే మనం ఏం చెప్పుకోవచ్చు? పన్నెండు రకాలుగా ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. మరి దాంట్లో పన్నెండు రకాల్లో ఒక రకం ఏంటి అంటే శిష్టు సమాధులు అంటారు. చూడండి, ఇక్కడ రాసా శిష్టు సమాధులు అనే పేరుతో పిలుస్తారు. ఈ శిష్టు సమాధుల్ని ఏమని పిలుస్తారు అంటే మొదటి రకం సమాధులు అనే పేరుతో కూడా పిలుస్తారు అనమాట. ఏంటిది? మొదటి రకం సమాధులు అంటారు. ఈ శిష్టు సమాధులు అంటే చూడండి, మీకు సింపుల్ గా అర్థమయ్యేటట్టు చెప్తా. ఒక రాతి పెట్టెను తయారు చేస్తారు అనమాట. అది ఒక రాతి పెట్టి. రాతి పెట్టి అంటే దేంతో? పెద్ద పెద్ద రాళ్ళు బండలు ఉపయోగించి ఒక రాతి సమాధిని తయారు చేసి దాని లోపల ఏం పెడతారు? శవాన్ని పెట్టి ఒక గొయ్య తీసి ఆ గోతులో పాతి పెడతారు అనమాట. అదవుతుందా? చూడండి ఒకసారి.
రాళ్లతో అనమాట. రాళ్లతో ఒక శవపేటికను తయారు చేసి ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో ఏం చేస్తారు? ఆ శవపేటికను పెట్టేస్తారు అనమాట. అయితే విషయం ఏంటి అంటే ఇక్కడ ఆ శవపేటిక అనమాట, శవపేటిక ఉంటుంది కదా రాయితో తయారు చేసింది, ఆ శవపేటికకి పైన ఒక చిన్న రంధ్రం అనేది కూడా పెడతారనమాట. శిష్టు సమాధుల్లో ఒక రంధ్రం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ వాళ్ళ యొక్క నమ్మకం ఏంటి అంటే ఆ వ్యక్తి మళ్ళా ఏదో ఒక రోజు బతుకుతాడు, చనిపోయిన వ్యక్తి బతుకుతాడు, అప్పుడు మరి బతికినప్పుడు ఆయనకి ఊపిరాడాలి కదా అని చెప్పి ఆ చిన్న రంధ్రం ద్వారా గాలి వెళ్ళిద్ది అన్న ఉద్దేశంతో అయితే పెట్టేవాళ్ళు అనమాట. ఇది గుర్తుపెట్టుకో. మరి శిష్టు శిష్టు రకం సమాధులు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లభించాయి అంటే గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ తప్ప, ఎక్కడ ఒక్క వైజాగ్ తప్ప మిగతా అన్ని జిల్లాలలో కూడా మనకి శిష్టు సమాధులు అనేవి లభించాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత రెండోది వచ్చేటప్పటికి డాల్మెన్ సమాధులు అంటారు. చూడండి, డాల్మెన్ అనే పేరుతో పిలుస్తారు. మరి డాల్మెన్ ఏమని పిలుస్తారు అంటే రెండవ రకం సమాధులు అని పిలుస్తారు అన్నమాట. ఏంటిది? రెండవ రకం సమాధులు అంటారు. చూడండి, శిష్టు సమాధులు డాల్మెన్ సమాధులు ఒకేలాగా ఉంటాయి. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ కూడా రాళ్లతో ఒక పెద్ద శవపేటికని తయారు చేసి ఆ సమాధి ఆ దాంట్లో బాడీని పెట్టేసి ఏం చేస్తారు అంటే భూమి మీదే ఉంచేస్తారు అనమాట. చూడండి, శిష్టు సమాధి అంటే ఒక గొయ్య తీసి గొయ్యలో పాతి పెడతారు. కానీ డాల్మెన్లో గొయ్య తీరనమాట, ఆ పైన పెట్టేసి ఆ సమాధి, చూడండి సమాధి అనుకోండి, ఆ దాని చుట్టూ కూడా పెద్ద పెద్ద రాళ్లను అమరుస్తారు అనమాట. ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా పెద్ద పెద్ద రాళ్లను అమరుస్తారు. దీన్ని ఏమంటారు? డాల్మెన్. శిష్ట అంటేనేమో సమాధులు తీసి ఆ గోతులు తీసి దాంట్లో పాతి పెడతారు. అదే డాల్మెన్ అంటే మాత్రం దాంట్లో ఎటువంటి కూడా పెట్టరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి డాల్మెన్ సమాధులు భారతదేశంలో మన ఆంధ్రదేశంలో ఎక్కడ బయటపడి అంటే తూర్పు గోదావరి జిల్లాలో బయటపడి, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో బయటపడి, అదేవిధంగా కృష్ణా జిల్లాలో బయటపడి, అదేవిధంగా గుంటూరు జిల్లాలో బయటపడి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో కూడా బయటపడి, అదేవిధంగా కడప జిల్లాలో కూడా బయటపడి. చూడండి, డాల్మెన్ సమాధులు మనకి శిష్టు సమాధులు అయితే ఒక్క వైజాగ్ తప్ప అన్ని జిల్లాల్లో బయటపడింది. అదే డాల్మెన్ అయితే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, చిత్తూరు, కడప ఈ అన్ని జిల్లాలలో కూడా బయటపడింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, మూడోది వచ్చేటప్పటికి సార్కోఫోగస్ అంటారు అనమాట. చూడండి, సార్కోఫోగస్ అనే పేరుతో పిలుస్తారు అనమాట. మరి సార్కోఫోగస్ ఏమని పిలుస్తారు అంటే మూడవ రకం సమాధులు అంటారు. ఏంటిది? మూడవ రకం సమాధులు అంటారు. చూడండి, ఇక్కడ శవపేటికను రాళ్లతో తయారు చేయరు అనమాట. దేంతో తయారు చేస్తారు? మట్టితో తయారు చేస్తాడు. ఇక్కడ సిస్ట్ అంటే సమాధిని దేంతో తయారు చేస్తారు? రాళ్లతో. డాల్మెన్ అన్నా రాళ్లతోనే. కానీ సార్కోఫోగస్ అంటే మాత్రం దేంతో తయారు చేస్తారు? మట్టితో తయారు చేయడం అయితే జరిగిద్ది. ఈ మట్టితో తయారు చేసి ముందర చనిపోయినటువంటి ఆ బాడీని, శవాన్ని కాల్చేస్తారనమాట. కాల్చేసిన తర్వాత దాంతో అస్థికలు మిగులుతాయి కదా, ఆ అస్థికలను ఈ మట్టితో తయారు చేసినటువంటి శవపేటికలో పెట్టడం అయితే జరిగిద్ది అనమాట. దీన్నే ఏమని పిలుస్తారు అంటే సార్కోఫోగస్ అని చెప్పి అయితే పిలుస్తారు. ఈ సార్కోఫోగస్ యొక్క సమాధి మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లభించింది అంటే తెన్నేరు అంటారు అనమాట. ఏంటిది? తెన్నేరు అంటారు. తెన్నేరు అనేది దేనికి దగ్గరలో ఉంటుంది అంటే కంకిపాడు అంటారు. ఏంటిది? కంకిపాడు. ఎక్కడ అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాగా మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి సార్ సార్కోఫాగస్ సమాధులు తెన్నే తెన్నేరు, కంకిపాడు ఎక్కడ మనకి కృష్ణా జిల్లా అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత లాస్ట్ది మెన్హిర్ సమాధులు అంటారు. చూడండి, మెన్ హిర్ సమాధులు అంటారు. మరి మెన్హిర్ సమాధులు అంటే అర్థం ఏంటి? చూడండి, ఇవి నాలుగవ రకం సమాధులు అనమాట. ఎన్నో రకం? నాలుగవ రకం సమాధులు అంటారు. చనిపోయిన వారికి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే చనిపోతారో వాళ్ళ యొక్క స్మృతికి చిహ్నంగా శిలా స్తంభాలను నిల్చోబెడతారు అనమాట. అదవుతుందా? వాళ్ళ సమాధి దగ్గర అంటే వాళ్ళని ఆ గొయ్య తీసి గోతులో పాతి పెట్టేసి దాని పక్కనే ఒక పెద్ద శిలాస్తంభం అయితే పెడతారనమాట. ఆ శిలాస్తంభం ఎంత పొడవు ఉంటుంది అంటే ఒక రాయి అనమాట, పెద్దది. అదవుతుందా? రెండు నుంచి ఆరు మీటర్ల పొడవు అయితే ఉంటుంది అనమాట. అలాంటి సమాధులను ఏమని పిలుస్తారు అంటే మెన్హిర్ అనే పేరుతో పిలుస్తారు. మరి మెన్హిర్ సమాధులు మన దేశ మన రాష్ట్రంలో ఎక్కడ కనపడ్డాయి అంటే రెవరాల అనే ప్రాంతంలో కనపడ్డాయి. ఈ రెవరాల అనేది ఎక్కడుంది అంటే కృష్ణా జిల్లాలో ఉందన్నమాట. ఎక్కడ? కృష్ణా జిల్లా అంటారు. కాబట్టి మొత్తం మనకి ఎన్ని రకాల సమాధులు? నాలుగు రకాలు. సిస్టు, అదేవిధంగా డాల్మెన్ను, సార్కోఫాగస్, మెన్హిర్ అనే పేరుతో అయితే పిలుస్తారు. ఇక ఇవి కాకుండా ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కుండ సమాధులు అంటారు. ఏంటిది? కుండ సమాధులు అంటారు అన్నమాట. కుండ సమాధులు అంటే మృతదేహాన్ని దహనం చేసేసి ఆ చితాభస్మాన్ని ఒక కుండలో ఉంచి ఆ కుండలో ఆ చనిపోయిన వ్యక్తికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు వేసి పూడ్చి పెడతారన్నమాట. వాటిని ఏమంటారు? కుండ సమాధులు అనే పేరుతో పిలుస్తారు అనమాట. అదేవిధంగా రాతి వలయ సమాధులు అంటారు. చూడండి, రాతి వలయ సమాధులు అంటారు. రాతి వలయ సమాధులు అంటే అర్థం ఏంటి అంటే చూడండి, మృతదేహంతో పాటు అనేక వస్తువులను ఖననం చేస్తారనమాట. అదవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి ఇంటి యజమాని చనిపోతే ఆ యజమానితో పాటు కుక్కను అనమాట, ఆయన పెంచుకున్న కుక్కను కూడా దహనం చేసేటటువంటి ఆచారాలు కొందరిలో మనకైతే కనిపిస్తాయి అన్నమాట. అలాంటి సమాధులు కనబడితే వాటిని ఏంటిది? రాతి వలయ సమాధులు అనే పేరుతో అయితే పిలుస్తారు అన్నమాట. అదవుతుందా? కాబట్టి మనకి ఇది మెయిన్గా దేనికి సంబంధించింది అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క పూర్వ చరిత్ర అనమాట. చూడండి, మొత్తం దీనికి సంబంధించి ఎన్ని పార్ట్లు? మొత్తం మూడు పార్ట్స్ అనమాట. ఈ వీడియోతో కలిపి మూడు పార్ట్లు అయితే అయ్యింది. అదేవిధంగా నా వీడియోస్ని దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ రెండు మనకి చాలా జిల్లాల నుంచి నాకైతే ఇప్పటికే చాలా మంది మెసేజ్లు చేసి ఆ పీడిఎఫ్లు అయితే తీసుకున్నారనమాట. కాబట్టి మీకు కూడా ఎవరికైనా పీడిఎఫ్ కావాలి అంటే చెప్పాను కదా, కేవలం ఆంధ్ర పూర్వ చరిత్రకు సంబంధించి పది రూపాయలు కాస్ట్ పెట్టడం అయితే జరిగింది. మీరు చేయవలసిందల్లా double nine five triple one double four double five నెంబర్కి ఒక్కసారి ఈ పది రూపాయలు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ కనుక పెట్టినట్లయితే నేను ఆ పీడిఎఫ్ని అయితే పంపుతాను. చూడండి, ఒకసారి మనకి ఆ పీడిఎఫ్ అనేది ఎలా ఉంటుంది మీకు ఒక అవగాహన ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడే చెప్పుకున్నాం మనం చక్కగా బృహత్ శిలాయుగం దానికి సంబంధించినటువంటి విషయం, రాక్షస గుళ్ళు దానికి సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా సిస్ట్ అనే సమాధి దానికి సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా చూడండి ఇక్కడ డాల్మెన్, డాల్మెన్ అంటే ఏంటి దానికి సంబంధించిన విషయాలు, సార్కోఫోగస్ దానికి సంబంధించిన విషయాలు, మెన్హిర్. చూడండి చక్కగా మీకు అర్థమయ్యేటట్లు చదువుకోవడానికి వీలుగా ఉండేలా నేను మొత్తం ఎనిమిది పేజీలు అయితే ఆంధ్రప్రదేశ్ యొక్క పూర్వ చరిత్ర మీద పీడిఎఫ్ చేశాను. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పాను కదా, ఫస్ట్లోను వీడియో చివరిలోను చెప్పా, దాని ప్రకారం అయితే చూడండి. ఓకే, మళ్ళా నెక్స్ట్ శాతవాహనులతో మీ ముందుకైతే వస్తా. Thank you.